ఆమె ఓ ధిక్కార స్వరం, దొరలు దేశ్ముఖ్ల దౌర్జన్యాలకు ఎదురొడ్డి నిలిచిన ధీర వనిత, భూమి భుక్తి కోసం పోరాడిన ధీశాలి, ఆధునిక సామాజిక వ్యవస్థకు నాంది పలికిన మహామనిషి, ఓ సామాన్య కుటుంబం నుంచి వచ్చిన ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ. నేడు ఆమె 31వ వర్ధంతి వేళ ప్రత్యేక కథనం.
1940వ దశకం తెలంగాణలో దొరలు నిజాం తొత్తుల దౌర్జన్యాలు పేట్రేగిపోతున్న కాలం. దున్నేవాడికి భూమి కాదు కదా, కనీసం సాగు చేసిన పంటను సైతం ఇంటికి తీసుకెళ్లలేని దుస్థితి. వారి మాటే శాసనం, వారు చెప్పిందే వేదం. ఎదురు తిరిగితే ప్రాణాలపై ఆశలు వదులుకోవాల్సిందే. దొరా నిబాంచన్ కాల్మొక్కుతా అనే పరిస్థితి నుంచి ఓ ధిక్కార స్వరం ఎలుగెత్తి ప్రజల గొంతుకైంది. ఆ సమయంలో నా ప్రాణం పోయాకే ఈ పంట భూమి మీరు దక్కించుకోగలరు అంటూ మాటల్ని తూటాలుగా మలుచుకొని దొరల గుండెల్లో బడబాగ్నిని రగిల్చిన తెలంగాణ రైతాంగ విప్లవాగ్ని చాకలి ఐలమ్మ. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపురం గ్రామానికి చెందిన ఓరుగంటి ఐలమ్మ సాయిలు దంపతులకు చాకలి ఐలమ్మ 1885లో ఐదో సంతానంగా జన్మించింది. 14వ ఏట పాలకుర్తికి చెందిన చిట్యాల నరసింహతో వివాహమైంది. రజక వృత్తిపై ఆధారపడి జీవనం కొనసాగించేవారు. ఆ రోజుల్లో దొరలు నిజాం సైన్యం కర్కశత్వానికి వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ ప్రజల్లో చైతన్యదీప్తిని రగిలిస్తోంది. కడవెండిలో రావి నారాయణరెడ్డి, చకిలం యాదగిరిరావు, దొడ్డి కొమురయ్య సహా పలువురు ప్రముఖులంతా కలిసి ఆంధ్ర మహాసభ లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. దేవరుప్పుల, పాలకుర్తి, కడవెండి కేంద్రంగా కార్యకలాపాలు సాగించిన వారంతా పోరాడితే పోయేదేం లేదంటూ ప్రజల్లో స్ఫూర్తిని నింపారు. ఆ సమయంలో దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి విస్నూరు కేంద్రంగా సమీపంలోని 60 గ్రామాలపై పెత్తనం చెలాయించేవారు. ఆయా గ్రామాలు తన ఆధీనంలో ఉంచుకొని పండిన పంటలు సహా ప్రజల నుంచి వివిధ రకాల పన్నులు వసూలు చేసేవారు. మల్లంపల్లిలోని ఓ భూస్వామి వద్ద భూమిని కౌలుకు తీసుకుని చాకలి ఐలమ్మ సాగు చేసింది. సొంతంగా సాగు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన పాలకుర్తి పట్వారీ ఐలమ్మ తన కుటుంబంతో వచ్చి తన భూమిలో పనిచేయాలని ఆదేశించారు. అతని ఆదేశాలను తిరస్కరించడంతో ఐలమ్మ ప్రభుత్వ వ్యతిరేక శక్తులతో కలిసి పనిచేస్తోందని విస్నూర్ దేశ్ముఖ్కు ఫిర్యాదు చేశారు. పట్వారీ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన విస్నూర్ సేనలు చాకలి ఐలమ్మ సహా పండిన పంటను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. విషయం తెలుసుకున్న ఆంధ్ర మహాసభ నాయకులు దేశ్ముఖ్ సేనలకు వ్యతిరేకంగా పోరాడి ఐలమ్మను విడిపించడమే కాకుండా ఆమె సాగు చేసిన పంటను ఇంటికి చేర్చారు. ఆంధ్ర మహాసభ నాయకులిచ్చిన స్ఫూర్తితో చాకలి ఐలమ్మ ఉద్యమాన్ని ముందుకు నడిపించారు.
ఆమె గురించి చెప్పాలంటే ఒడవనిది. చాకలి ఐలమ్మ దొరలతోటి పోరాడిందంటే మామూలు విషయం కాదు. ఆమె చాలా గొప్ప తెలివి కలది. ఆమె ఉద్యమం మరవలేనిది, ఉద్యమకర్త ఆమె.
చాకలి ఐలమ్మ పోరాట పటిమను నేటికీ కిష్టాపురం గ్రామస్తులు తలచుకుంటారు. ఆమె చేసిన పోరాటం మరువలేనిది అంటూ కొనియాడుతున్నారు.